అండ్ ఓయ్ బాగున్నారా అందరూ? ఈరోజు అయితే నేను టేస్టీ టేస్టీ magaya pachadi ఎలా చేయాలి ఏంటి అనేది పక్కా కొలతలతో అయితే చూపించేస్తానండి. ఇదైతే ఎండలో పెట్టి చేసుకునే పచ్చడి అండి. మనం మామిడికాయలు అనేవి శుభ్రంగా కడుక్కుని కట్ చేసుకుని పీసున్న మామిడికాయలు అయితే తీసుకోవాలండి. ఇలాగా ముక్కల కింద కట్ చేసుకోవాలి. కడిగేసుకుని పైన చెక్కు తీసేసి చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత ఆ ముక్కలు అనేవి ఎన్ని ఉన్నాయి ఏంటి అనేది కొలుచుకోవాలండి. నాలుగు ఇలాగా నాకైతే ఏడున్నర వచ్చినాయి అండి అవి. దాన్ని బట్టి కొలత అనేది చెప్తాను. ఇప్పుడు మీరు ఏ గిన్నెతో అయినా సరే నాలుగు గిన్నెలు వచ్చేలా చూసుకోండి. నాలుగు గిన్నెలకి ఒక హాఫ్ కేజీ ఉప్పు అయితే పడుతుందండి. అంటే హాఫ్ కప్ అన్నమాట. దీనికి హాఫ్ కప్ అయితే పడుతుంది. మీకు అలాగా సమానంగా ఉన్నది ఏదైనా తీసుకుని దాంతో అయితే కొలుచుకోండి. అప్పుడు మీకు కొలత అయితే సరిగ్గా తెలుస్తుంది. ఇలాగా నేను మామిడికాయ ముక్కలని కట్ చేసుకున్న తర్వాత కొలిచేసుకుంటున్నాను. ఎంత వచ్చింది ఏంటి అనేది చూద్దామండి. నాకైతే కరెక్ట్గా ఏడున్నర వచ్చినాయి అండి. అంటే ఏడు కేజీ ఏడు కప్పుల హాఫ్ అయితే వచ్చింది. సో దానికి తగ్గట్టుగా అయితే నేను సాల్ట్ వేసానండి. నాలుగు నాలుగిట్లకి చెప్పాను, అందుకే నేను మెజర్మెంట్ నాలుగుకి అయితే హాఫ్ వేసుకుంటే సరిపోద్దండి. ఒకవేళ ఎనిమిది వచ్చినాయి అనుకోండి ఫుల్ కప్ వేసేసుకోవచ్చు. అట్లాగా ఏడు కప్పులన్నర అయితే వచ్చినాయండి. కాబట్టి నేను నిండా పోయకుండా కొంచెం హెల్త్గా అయితే సాల్ట్ అయితే తీసుకుంటున్నానండి. ఇది ఎండలో పెట్టుకుని మనం ఎప్పుడైతే అప్పుడు కొద్దిగా పచ్చడి తీసుకుని పోపు పెట్టుకోవచ్చు అండి, కలుపుకోవచ్చు. ఇది ఎన్ని రోజులైనా ఉంటుంది అనమాట, మనకి ఏ ఇబ్బంది. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసేసుకుందండి. దాంట్లో కొంచెం ఉప్పు అవి వేసుకుందాము. ఇప్పుడు నాకు ఏడు కేజీల నర కప్పులు అయితే వచ్చినాయి కాబట్టి నేను కొంచెం హెల్త్గా అయితే సాల్ట్ అయితే తీసుకుంటున్నాను అండి. కల్లుప్పు తీసేసుకోవచ్చండి. కల్లుప్పు అయితే పచ్చళ్ళకి బాగుంటుంది అనమాట. అది కరిగిపోద్ది కదా. లేదనుకోండి సాల్ట్ తీసుకోండి. సాల్ట్ అంటే ఒక్కోటి సాల్ట్ ఎక్కువ ఉంటుంది, ఒక్కోటి ఏమో సాల్ట్ తక్కువ ఉంటుంది కదా. కాబట్టి కల్లుప్పు తీసుకుంటే మంచిదండి. లేదా మిక్సీ పట్టేసుకోండి. నేను కొంచెం అలా వేసేసుకున్నా అండి. వేసేసుకున్న తర్వాత ముక్కలు ఉప్పు అవన్నీ కలిపేలాగా చేసుకోవాలండి. కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఇదైతే మనకి సంవత్సరం అంతా నిల్వ ఉంటుందండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు కొద్దిగా తీసేసుకుని పోపు పెట్టుకోవచ్చు అనమాట పచ్చడి. ఇలాగే మొత్తం మూడు రోజులు ఉంచాలండి. ఈ రోజు అయితే కోసుకుని ఉప్పులో వేసేసాం కదండి. తర్వాత రోజు ఉంచేసి ఆ తర్వాత రోజు శుభ్రంగా పిండేసి మనం ఎండలో అయితే పెట్టుకోవాలండి. ఈ లోపల నీ రెండో రోజు ఒకసారి పైకి కిందకి ముక్కలు అనేది కలుపుకుంటా ఉండాలి. కలుపుకుంటే కనుక ఉప్పు అనేది అన్ని ముక్కలకి సమానంగా పడుతుంది అనమాట.
ఇలా కలిపిన తర్వాత మూత పెట్టేద్దాం అండి, పక్కన పెట్టేద్దాము. రెండో రోజు ఎలా ఉందో చూద్దాం అండి. రెండో రోజు తీసేనండి. రెండో రోజు కొద్దిగా ఊట అయితే వచ్చింది. ఇప్పుడు పైకి కిందకి కలిపేసుకోండి శుభ్రంగానే. పొడిగా ఉన్నాయి పెట్టాలండి గరిటెలు అయ్యి. ఏమాత్రం తడి తగిలినా పచ్చడి అనేది పాడైపోతుంది, బూజు అయితే వచ్చేస్తుంది. మనం ఇంత కష్టపడిందంటే వృధా అయిపోతుంది అన్నమాట. ఇలా పైకి కిందకి కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుని మూడో రోజు అయితే తీయాలండి. అంటే మూ రెండు రాత్రులు అయితే ఉంటది, మూడో రాత్రి అవసరం లేదు. ఆ మూడో రోజు మాత్రం పిండి వేసుకుని శుభ్రంగానే క్లాత్ తీసుకోండి. తీసేసుకుని దాంట్లో ఈ ముక్కలు వేసేసుకుని చాలా గట్టిగా పిండేస్తే మీకు రసం అనేది బయటకు వచ్చేస్తుందండి. ఆ ఈ రసాన్ని మామిడికాయ ముక్కల్ని కూడా కొంచెం మనం మామిడికాయ ముక్కలు అయితే బాగా ఎండ పెట్టేసేయాలండి. రసం మాత్రం ఒక రోజు ఎండబెడితే చాలు, కొద్దిగానే ఎండ కూడా తగిలితే సరిపోతుంది ఒక రోజు. తర్వాత ఇంకా రసం పక్కన పెట్టేసుకుందాం. ఊట ఇలాగ క్లాత్ లోకి అయితే వేసేసుకునండి. చక్కగా నేను మూటలా కట్టేసి పిండేస్తున్నాను చూడండి. మనకి ఎప్పుడు పచ్చడి కావాలంటే అప్పుడు కలుపుకోవచ్చండి. ఒకేసారి పోపు పెట్టుకోవాలి, ఒకేసారి నూనె వేసుకోవాలి అని అవసరం లేదండి. ఇది ఒకటి టమాటా ఒకటి, చింతకాయ ఒకటి నేను ఇలాగే చేస్తానండి. టమాటా కూడా అంతేనండి, గుజ్జు చేసేసుకుని ఆ పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కొద్దిగా పచ్చడి తీసుకుని ఫ్రెష్గా చేసుకుని మనం పట్టుకోవచ్చు అనమాట. అప్పుడు టేస్ట్ ఫ్రెష్గా బాగుంటది. కారం ఉప్పు అన్ని కలిపేసి ఉంచుకుంటాం కదా. ఆ నేను అలాగే చేస్తానండి. టమాటా గుజ్జు కూడా వీడియోలో ఉన్నాయి, పాత వీడియోలో చూడండి. చింతకాయ అవన్నీ కూడా వ్యూస్ బాగా వచ్చినాయి నాకైతే. చాలా ఈ పచ్చళ్ళ వీడియోలు అనేవి నా ఛానల్లో బాగా క్లిక్ అయినాయి అండి. ఇది మాగాయ అనేది ఎక్కువ పులుపు ఉండాలండి కాయ, అదొకటి మర్చిపోకండి. పీసు ఉండాలి, పులుపున్న కాయ పీసున్న కాయ అయితే తీసుకోండి. తీసుకుంటే మీకు ఊట అనేది బాగా వస్తుంది అనమాట. ఇలాగ ఊట వచ్చేసింది కదండి, మొత్తం అంతా పిండేసుకోండి శుభ్రంగా. అలా మెలికిస్తా ఉంటే ఊట అంతా కింద దిగిపోతుంది.
మంచి క్లాత్ ఒకటి తీసుకునండి. ఆ క్లాత్ మీద ఈ ముక్కలు అనేవి ఎండబెట్టేసుకోవాలండి. ఒక రోజు ఓట ఎండితే సరిపోద్దండి, మరీ ఎక్కువ అయితే ఓట ఉండదు, మనకి పచ్చడి సరిపోదు. సో కొంచెం ఎండపొడి తగిలితే సరిపోద్ది. బాగా ముక్కలు ఎండిపోయిన తర్వాత ఈ వాటిలో అయితే ఓట్లు అయితే వేసేసుకోవాలండి. ముక్కలు వేసేసుకుంటే మళ్ళీ నానిగా ఇలా తయారవుతాయండి. దాని తర్వాత ఆ మనం సాల్ట్ ఎంత వేసుకున్నామో కారం కూడా అంత వేసేసుకుని కలిపేసుకుని పక్కన పెట్టేసుకోవడం అండి. ఇప్పుడు మాగాయకి పచ్చడికి ఏం చేయాలి ఏంటి అనేది చూద్దామండి. ఇప్పుడు మీరు ఒక కప్పు సాల్ట్ వేసుకున్నారు కదండి, అలాగే వేసేసుకోవాలండి. హాఫ్ కప్పు నాలుగు కప్పులు కనుకోండి, ఒక ముప్పావు కప్పు కారం పడుతుంది. ఆ కొలతలు అయితే వేసుకోండి. రెండు చెంచాల ఆవాలు, రెండు చెంచాల మెంతులు అయితే వేసిన అంటే కొంచెమే పోపు పెడతాను, సగం ఉంచేస్తాను, సగం పోపు పెడతాను అనమాట. అందు గురించి ఇలాగా మెంతి పొడిని ఆవు పొడి వేసుకుంటే బాగుంటుందండి. పచ్చడి కమ్మగా కమ్మటి వాసన వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. మాగే పచ్చడికి కంపల్సరీ మెంతి పొడి ఆవు పొడి ఉండాలండి. ఆవు పొడి అయినా మనం ఇలా వేయించుకోవాలండి, వేయించుకున్నది అయితే బాగుంటుంది. ఇలా వేగిన తర్వాత మెంతులు కూడా వేసేద్దామండి. మెంతులు కూడా దోరగా వేయించుకోవాలి, మరి ఎక్కువ వేయకూడదు, అలా అని తక్కువ వేయకూడదు, దోరగా అయితే వేగాలి. చిన్న మంట మీద వేయించుకుంటే సరిపోద్దండి. గబగబా మాడిపోలేగా పెద్ద మంట పెట్టుకోకూడదు, చిన్న మంట మీద వేయించుకోండి. స్టవ్ కట్టేసి పక్కన పెట్టేసి చల్లారి పెట్టేద్దాం అండి. ఈ లోపల పోపుకి ఏం కావాలి ఏంటి అనేది చూద్దాము. బాండీ తీసుకుని దాంట్లో మనకి ఎంత కావాలో అంత ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆ మళ్ళీ పచ్చి నూనె అయితే పోయకండి. పచ్చి పచ్చళ్ళలోని పచ్చి నూనె ఓన్లీ ఆవకాయ కోటే పచ్చి పచ్చిది పోసుకుంటాం. మిగిలిన అన్నిటికి కూడా మనం ఇలాగా కాగబెట్టిన నూనె వేసుకోవాలండి. ఒకవేళ నూనె తక్కువైందనుకోండి పచ్చళ్ళలో, మళ్ళీ కాసుకుని చల్లారి పెట్టుకుని వేసుకోవాలండి. అంతేగాని వేడివేడిగా ఉండగా పోసేయకూడదు. అప్పుడు కాసుకుని చల్లారి పెట్టుకుంటే పచ్చడి ఎన్ని రోజులైనా ఉంటుంది అనమాట. మీకు మినపప్పు కావాలంటే వేసుకోండి, లేకపోతే లేదు, స్కిప్ చేసుకోండి. ముఖ్యంగా ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకుంటే సరిపోతుంది. కరివేపాకు కూడా తడిదనం లేకుండా చూసుకోండి. నేను పైన పొట్టు తీసేసిన వెల్లుల్లి అయితే వేస్తున్నాను. కొంచెం కచ్చా పచ్చాగా దంచిన వెల్లుల్లి కూడా వేస్తున్నానండి వాసనకి. జీలకర్ర వేసానండి, కొంచెం ఆవాలు వేసాను. ఇవన్నీ మనకి ఆ వెల్లుల్లిపాయలు అనేవి కొంచెం లైట్ గోల్డెన్ బ్రౌన్ లోకి టర్న్ అవ్వాలండి. అప్పుడు వరకు వేయించుకోవాలి, పచ్చిగా ఉండకూడదు అన్నమాట.
కాస్త వేగాలండి. బాగా వేగితే మనకు తెలిసిపోద్దండి వేగినయా లేదా అనేది. పైన కలర్ చేంజ్ అవుతుంది కదా, అప్పుడు తెలిసిపోద్ది. నూనె కూడా కొద్దిగా చల్లారనివ్వాలి కదా. లాస్ట్ లో మాత్రం ఇంగు వేసానండి. ఇంగువ ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకొని లేకపోతే స్కిప్ చేసేయండి. ఇలాగ బ్రౌన్ కలర్ వచ్చింది. ఇంకా ఆపేసేసి పక్కన పెట్టేసుకోండి. ఆల్రెడీ మనకి వేడి ఉంటది కదా ఆయిల్లో, ఇంకాస్త వేగుతాయి అన్నమాట. సో లైట్ బ్రౌన్ కలర్ రాగానే స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పచ్చడి కలపడానికి అంత సిద్ధం చేసుకుందాము. ఆల్రెడీ నేను కారం కలిపాను కదండి. కారం అయితే చెప్పాను కదండి, ఇప్పుడు సాల్ట్ అని తీసుకున్నాం, కారం కూడా అంతే తీసుకోవాలండి. కొంచెం ఎక్కువ తీసుకున్న వాళ్ళు ఎక్కువ తీసుకోండి, లేదంటే సరిపోద్దండి సేమ్ క్వాంటిటీ. నేనైతే ఏడు కప్పులన్నరకి ఒక కప్పు వేసేసానండి కారం. ఇలాగ చక్కగాని ఆ పచ్చడి అంతా ఆయిల్లోని బాగా ఇదయ్యేలా చేసుకోవాలండి మెత్తగా. ఇప్పుడు పౌడర్ కూడా చల్లారిన తర్వాత వేసుకోవాలండి ఇదంతాని ఆయిల్లోని. పచ్చడి కూడా అంత కలిపేసి వేడి వేడిగా రెడీ అయిపోయిందండి మనకి మాగాయ పచ్చడి అనేది. టేస్టీ టేస్టీ అన్నంలో వేసుకుని తింటే సూపర్ ఉంటుంది. ఇది ఎంతకాలమైనా నిల్వ ఉంటుందండి, నో ప్రాబ్లం. మీరు అలాగా తడి చేతులు పెట్టుకున్నామంటే గుజ్జు నిల్వ ఉంటది. ఇలా పచ్చడి చేసుకుని పక్కన పెట్టుకున్న ఆ రెండు మూడు సంవత్సరాల వరకు నిల్వ ఉంటుందండి. నేనైతే ఇలాగే చేస్తాను, ఎప్పుడు కావాలంటే అప్పుడు పోపు పెట్టుకుంటాను అనమాట. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Please support my channel. చాలా కష్టపడి అయితే వీడియోస్ చేస్తున్నానండి. So thank you for watching.